జనగామ పట్టణ ప్రముఖులు, విశ్రాంత ఉపాధ్యాయులు, లయన్స్ క్లబ్ జనగామ ఆబాద్ చార్టర్ సభ్యుడు, పూర్వ రీజియన్ చైర్మన్ లయన్ మొహమ్మద్ గౌస్ మొయినుద్దీన్ మృతి చెందారు. ఆయన వయసు డెబ్బై రెండు సంవత్సరాలు. గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో ఉన్న గౌస్బాయి ఈరోజు తెల్లవారుజామున హైదరాబాద్ ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచారు. వారి పార్థివ దేహం ఉదయం తొమ్మిది గంటల వరకు జనగామ బాలాజీ నగర్లోని వారి స్వగృహానికి తీసుకురాగా బంధుమిత్రులు, స్నేహితులు అంతిమంగా సందర్శించి నివాళులర్పించారు. ప్రస్తుతం ఇండియన్ రీ Red Cross Society Jangaon managing committee సభ్యునిగా కొనసాగుతున్నారు. ఇవాన్ డగ్లస్ ఎయిడెడ్ పాఠశాలలో హిందీ పండిట్గా పనిచేసి ముందస్తు పదవీ విరమణ చేసిన గౌస్ పట్నంలో రెండు దశాబ్దాల క్రితం చైతన్య జూనియర్ కళాశాల స్థాపించి విద్యారంగంలో సేవ చేశారు. జనగామ పట్టణం హైదరాబాద్ రోడ్డుకు గల బిలాల్ మసీద్ పాలక మండలి అధ్యక్షునిగా ఎన్నికై రెండు పర్యాయాలు సమర్థవంతంగా బాధ్యతలు నిర్వహించి ఆధ్యాత్మిక రంగంలోనూ ప్రశంసలు అందుకున్నారు. ఆయన స్వగృహం నుంచి అంతిమయాత్ర బయలుదేరి గిర్నిగడ్డ కబరస్థాన్లో ఖననంతో అంత్యక్రియలు ముగిశాయి. సేవారంగంలో కలిసి పనిచేసిన ఆత్మీయ సోదరుడు గౌస్ మొయినుద్దీన్ ఆత్మకు శాంతి చేకూరాలని, కుటుంబ సభ్యులకు ఓదార్పు కలిగించాలని భగవంతుని ప్రార్థిస్తూ లయన్స్ సమాజంలోని అనేక మంది నాయకులు, పుర ప్రముఖులు పాల్గొని శ్రద్ధాంజలి ఘటించారు. దివంగత గౌస్ మొయినుద్దీన్కు భార్య కమరున్నిసా, కుమారులు మహమ్మద్ గయాస్, మొహమ్మద్ అవేస్, మొహమ్మద్ సజ్జాద్, కుమార్తెలు ఫర్హత్, డాక్టర్ మున్నవర్ ఉన్నారు. జనగామపట్నంలో అందరి వాడిగా మెదిలి దివంగతులైన మొహమ్మద్ గౌస్ మొయినుద్దీన్ మృతి పట్ల విచారం వ్యక్తం చేసి శ్రద్ధాంజలి ఘటించిన వారిలో లయన్స్ జిల్లా గవర్నర్ కందుకూరి వెంకటరెడ్డి, వైస్ జిల్లా గవర్నర్లు డాక్టర్ చంద్రశేఖర ఆర్య, ఎన్ సుధాకర్ రెడ్డి, పూర్వ జిల్లా గవర్నర్ కన్న పరశురాములు, Kothapalli John Bunny, Red Cross Society Jangaon జిల్లా చైర్మన్ డాక్టర్ డి లవకుమార్ రెడ్డి, జిల్లా చైర్మన్లు P Harikishan Reddy, R Ramanareddy, region chairman Kalvala Bhaskar Reddy, మాజీ మున్సిపల్ చైర్మన్ why Sudhakar, విద్యా సంస్థల నాయకులు ఈ ప్రభాకర్ రెడ్డి, చిర్రా ఉపేందర్ రెడ్డి, బార్ అసోసియేషన్ నాయకులు వి ప్రసాదరావు, ఏ భిక్షపతి, పుర ప్రముఖులు J Somireddy, Pajjuri Lakshmi Narsaiah, M D Dastagiri, M D Abdullah, Jamal Sharif, మాజీ దఫ్సర్ అల్లాడి ప్రభాకర్ రావు, ఎన్ రవీందర్, జి ప్రమోద్ కుమార్ గుప్తా, కృష్ణజీవన్ బజాజ్ తదితరులున్నారు.